Tollywood star hero, global star, mega power star Ram Charan ఈ సంక్రాంతికి గేమ్ చేంజర్ సినిమాతో మన ముందుకు వచ్చిన విషయం మనకందరికీ తెలిసిందే. అద్భుత విజయం సాధించింది ఈ సినిమా. మొదటి రోజే మిక్స్డ్ టాక్తో దూసుకెళ్తున్న విషయం తెలిసిందే. మరోవైపు ఈ సినిమాపై ట్రోలింగ్ పెరిగిపోయింది. అదేవిధంగా పైరసీ కూడా లీక్ అయ్యి అద్భుత ఘన విజయం సాధించినా కూడా ఈ సినిమా మీద ట్రోలింగ్, నెగిటివ్ ట్రోలింగ్స్ ఎక్కువైన విషయం తెలిసిందే. దీంతో mega power star Ram Charan తదుపరి సినిమాపై పూర్తి ఫోకస్ పెట్టినారని చెప్పుకోవచ్చు. బుచ్చిబాబు సానా డైరెక్షన్లో rc16 మూవీలో ప్రస్తుతం నటిస్తున్నారు mega power star Ram Charan. ఈ సినిమా అయిపోయిన వెంటనే రంగస్థలం సినిమా డైరెక్టర్ అయిన సుకుమార్తో మరో మూవీని చేరున్నారు mega power star Ram Charan. Pushpa 2 అద్భుత ఘన విజయం సాధించడంతో సుకుమార్ కూడా mega power star Ram Charan cinema కోసం అద్భుతమైన కథను రెడీ చేస్తున్నారట. దీంతో తాజాగా సుకుమార్ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట రామ్ చరణ్ గురించి. ఆయన మాట్లాడుతూ, rc17 మూవీతో రామ్ చరణ్ని సరికొత్తగా చూపించబోతున్నాను తెలుగు అభిమానులకు. కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాను రిలీజ్ చేసే ఆలోచనలో ఉంది. నాకు రామ్ చరణ్ నటన అంటే చాలా ఇష్టం. rc17 movie వస్తుంది, రికార్డులను కొల్లగొడుతుంది అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట డైరెక్టర్ సుకుమార్ గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan ప్రస్తుతం బుచ్చిబాబు సానా డైరెక్షన్లో మరో సినిమాతో రెడీగా ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే.